తన గ్రామంలోని వ్యవసాయ భూముల్లో కెమికల్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల పంట పొలాల్ని విషంలా మారుస్తున్నారని గ్రహించిన ఓ రైతు ఆ విషయాన్ని ఫ్యాక్టరీ యాజమాన్యానికి చెప్తే దిక్కున్న చోట చెప్పుకోమన్నారు. అధికారులకు చెప్తే ఆధారాలు ఉన్నాయా అని నిలదీశారు. వీడేం చేస్తాడులే అని గడ్డిపోచలా తీసిపడేసిన ఆ ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఆ 60 ఏళ్ల రైతు ఎలా బుద్ధి చెప్పాడో తెలిస్తే సెల్యూట్ అనాల్సిందే. చైనాకు చెందిన వాంగ్ అనే రైతు వ్యవసాయమే ఆధారంగా చేసుకుని జీవిస్తున్నాడు. అయితే అదే ప్రాంతంలో ఓ కెమికల్ ఫ్యాక్టరీని పెట్టారు. ఆ ఫ్యాక్టరీలో విడుదలయ్యే వ్యర్థాలు పంట పొలాల్లోకి వదిలేవారు. ఆ వ్యర్థాలు పొలాల నుండి సమీపంలో ఉన్న నదిలో కలిసిపోయేవి. దీనివల్ల పంటతో పాటు ఆ నీళ్లు వాడుకునే జనాలు కూడా అనారోగ్యానికి గురవుతున్నారు. ఇది గమనించిన వాంగ్ ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్లి ఈ వ్యర్థాల వల్ల తమ పంట భూములు నాశనమైపోతున్నాయని వాపోయాడు. కానీ వారు వాంగ్ని పట్టించుకోలేదు. అక్కడి స్థానిక అధికారులకు విషయం చెప్పినా సరే ఆ వ్యర్థాల వల్లే ఇదంతా జరుగుతుందని ఆధారాలేంటి అంటూ వాంగ్నే ఎదురు ప్రశ్న వేశారు. చదువు సంధ్య లేనివాడిని ఆ కాగితాలు వివరాలు గట్రా నా దగ్గర ఎలా ఉంటాయి సారు అని దీనంగా బదులిచ్చాడు వాంగ్. అలా అయితే కంపెనీ మీద కేసు వేయడం కుదరదు, వెళ్ళి నీ పని చూసుకో, లేదంటే ఇల్లు పొలం వదిలేసి వేరే చోటుకు వెళ్ళిపో అన్నారు. ఆ మాటలకు వాంగ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అధికారుల చేతకానితనం మూలంగా అన్నం పెట్టే పొలాన్ని, జన్మనిచ్చిన ఊరిని వదిలేసిపోవాలా? అలా జరిగే సవాలే లేదని మనసులో గట్టిగా అనుకున్నాడు. ఇది తన ఒక్కడి సమస్య కాదు, ఊరి ప్రజలందరి సమస్య. ఎలాగైనా ఫ్యాక్టరీని దోషిగా నిలబెట్టాలని నిర్ణయించుకున్నాడు. కంపెనీ మీద కొట్లాడాలంటే న్యాయస్థానం ఒకటే మార్గం. కానీ ఎలా? పిటిషన్ వేయడం, లాయర్ని మాట్లాడుకోవడం, ఇదంతా డబ్బులతో కూడుకునే వ్యవహారం. వాంగ్ దగ్గర అంత డబ్బు గాని ఆ స్తోమత గాని లేదు. దాంతో ఆ లా ఏదో తానే చదివి తన కేసు తానే వాదించుకుంటే అనే ఆలోచన వచ్చింది తనలో. కానీ వాంగ్ చదివింది కేవలం 3వ తరగతి వరకే. ఆ పరిస్థితుల్లో వాంగ్ లా చదవాలంటే అయ్యే పని కాదు. కనీసం పుస్తకాలు కొనుక్కునేంత డబ్బు కూడా లేదు. వెంటనే ఓ ఐడియా వచ్చింది. లా బుక్స్ అమ్మే ఓ షాప్ దగ్గరికి వెళ్ళాడు. యజమానితో జరిగిన విషయాన్ని చెప్పాడు. రోజు షాపులోనే ఉండి చదువుతాను, కావాల్సిన సమాచారాన్ని సేకరిస్తాను, ఇదంతా ఊరికేం కాదు, రోజు సంచి నిండా మొక్కజొన్నలిస్తాను, దయచేసి సాయం చేయమని బ్రతిమిలాడాడు. వాంగ్ ఆవేదన అర్థం చేసుకున్న షాపతను సరేనన్నాడు. అలా మొదలైంది ఆయన చదువుల ప్రస్థానం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 ఏళ్లు చదివాడు. మొత్తానికి న్యాయశాస్త్రం మీద పట్టు సాధించాడు. ఇంకేముంది, ఆ ఫ్యాక్టరీపై కేసు పెట్టి దాంట్లో నుండి వచ్చే విషరసాయనాలపై పక్కా ఆధారాలు సేకరించి కోర్టుకు సమర్పించారు. ఆ ఫ్యాక్టరీ తరపున తలపండిన లాయర్లు ఇటు వాంగ్ ఒక్కడే అయినా సరే ఎక్కడా తగ్గకుండా లా పాయింట్స్ తో మొదటి రౌండ్లోనే కేసును గెలిచేశాడు. కోర్టు తీర్పు మేరకు ఆ కంపెనీ రైతులకు 8,20,000 యాన్స్ నష్టపరిహారం చెల్లించింది. ఇలా ఓ తప్పును నిరూపించేందుకు 16 ఏళ్ల పాటు కృషి చేసిన వాంగ్ తనతో పాటు తన తోటి రైతుల జీవితాన్నే మార్చేశాడు. ఇది ఓ రైతు విజయం. మరి వాంగ్ చేసిన ఈ పోరాటం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.